ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం రైతుల్ని ప్రోత్సహించడానికి అండి, ఏ విధమైన పక్షుల్ని జంతువుల్ని హింసించడానికి అయితే కాదు. So hi friends, welcome back to Hemanth farms Eluru. ఈ వీడియోలో చూస్తున్న పిల్లలు వచ్చేసరికి 4 months పిల్లలండి ఇవి. ఇవి వచ్చేసరికి పుంజు పిల్లలను పెట్ట పిల్లలు కలిసి కొట్టుకోవడం జరుగుతుందండి. ఎక్కువ దెబ్బలాడుకోవడం అని ఇవన్నీ. అలా జరిగిన తర్వాత ఇవి ఒక 2-3 డేస్కి నీరసం అయిపోయి చనిపోవడం జరుగుతుందండి. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్కి మేమైతే ఈ రింగులు అయితే ఏర్పాటు చేసాము. ఈ రింగుల వల్ల మ్యాక్సిమం 99% అయితే కొట్టుకోవడం ఆపేసినాయండి పిల్లలు దెబ్బలాడుకోవడం. దానివల్ల అయితే మనకి పిల్లలు ఎక్కువ బతకడానికి అవకాశం ఉందండి. ఈ రింగులు వచ్చేసరికి నేను క్రాసింగ్ వేసే పత్తి దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నామండి. ఈ రింగులు తీసుకునేటప్పుడు కూడా మనం ఒక జాగ్రత్త పాటించాలండి. అదేంటంటే పత్తి వేసిన అదే క్రాసింగ్ చేసిన రింగులు అయితే తీసుకోవద్దండి. ఎందుకంటే అవి ఎక్కువ మందులు కొట్టేసి పురుగు మందులు కొట్టేసి ఉంటాయండి. దానివల్ల అయితే ఇవి నోటి దగ్గర కాబట్టి అలా గీరుకున్నప్పుడు వీటికి కూడా అనారోగ్యం సమస్యలు వస్తాయండి. దానివల్ల మీరైతే ఇవి కొత్త రింగులే తీసుకోండి, ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్రెష్గా ఉన్నాయి తీసుకొని వీటికైతే కొంచెం హోల్ పెద్ద చేసి ఆ మెడకాయ దాంట్లో పెట్టేయండి, సరిపోతుంది. మ్యాక్సిమం అయితే తగ్గుతుంది అదే దెబ్బలాడుకోవడం అనేది. అందుకని ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ వీడియో అండి ఇది. ఎవరికైనా నచ్చినట్టయితే చూడండి. ఇది టెక్నిక్ ముందే తెలిసిన వాళ్ళు అయితే జస్ట్ స్కిప్ చేయండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఏమన్నా టిప్స్ చెప్పన్నా అంటే దానికోసం అయితే చెప్తున్నానండి. అలాగే ఇది కూడా ఇది ఇంకో విధంగా కూడా యూజ్ అవుద్దండి. మీకు ఎక్కువ మింగీసులు కానీ శాలువాలు కానీ గెద్దలు కానీ ఉన్నప్పుడు ఈ టెక్నిక్ కూడా యూజ్ అవుద్దండి. ఈ టెక్నిక్ ఎందుకంటే అవి ఈ రెడ్ కలర్ని చూసి మ్యాక్సిమం ఎత్తుకెళ్ళకుండా ఉంటున్నాయండి. ఇవి భయపడుతున్నాయి అవి పైనుంచి చూసి. దానికి కూడా యూజ్ అవుతుందండి. ఎవరైనా యూజ్ చేసుకోవాలనుకుంటే దాని ద్వారా కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది. మ్యాక్సిమం వీటికైతే తల్లి ఉందండి. తల్లి లేనప్పుడు కూడా ఇలా చేసుకుంటే మీకు చాలా యూజ్ అవుతుంది. అలాగే ఇవేంటంటే ఈ వయసుకు వచ్చిన తర్వాత కొంచెం కొంచెం పెద్ద అయిన తర్వాత ఇవి తీసేయండి. లేకపోతే మీరు మేతల్లో పెట్టినప్పుడు అరగడం అదే లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. చిన్నపిల్లలప్పుడు వేసుకోండి, కొంచెం పెద్ద అయిన తర్వాత అయితే తీసుకోండి. అదే గద్ద ఎత్తుకెళ్ళడం తప్పిన తర్వాత అయితే తీసుకోండి, మీకు బాగుంటుందండి గ్రోత్ కూడా. లేకపోతే ఇవి పట్టేసి ఆ మేత తినేటప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. అవి కూడా చూసుకోండి. ఎందుకంటే నేను అన్నీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇవైతే చిన్నపిల్లలండి, వీటికి కూడా వేసాము. వీటికి ఏంటంటే తోటలో వేసినప్పుడు ప్రతిసారి మనం చూడలేము కదండి. దానివల్ల అయితే గెద్దలని, శాలువాలని, మింగీస్లని ఎత్తుకెళ్ళకుండా మనకి ఇవైతే బాగా పనిచేస్తున్నాయి ఈ రింగులు అయితే. దానికి కూడా యూజ్ అవుతుంది ఇవి. మనం పెట్ట ఉన్నా కానీ కొన్ని ఎక్కువ పిల్లలు ఉన్నప్పుడు అన్నిటిని చూడలేదు కానీ పెట్ట, దానివల్ల అయితే ఇవి యూజ్ అవుతాయి ఈ రింగులు అయితే. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు, చిన్న చిన్న క్లిప్స్ కోసం మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఏమన్నా తక్కువకి సేల్కి ఉన్నా కానీ మ్యాక్సిమం 10K నుంచి లోపల ఉన్న వాటిని వాట్సాప్ గ్రూప్లో పెడతాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఇది వీడియో ఎవరికైనా ఇన్ఫర్మేటింగ్ అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా ఎలాంటి ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పిల్లలు వచ్చేసరికి ఇవి ఇందాక చూపించిన పిల్లలేనండి. ఇవి కూడా ఇవి వదిలేసినప్పుడు ఇలా తిరుగుతాయండి. అదే ఒకదానికొకటి విడివిడిగా మ్యాక్సిమం దగ్గరికి అయితే రాని, వీటిని చూసి ఒకదానికొకటి భయపడతాయి. ఇవి కూడా దీనికి కూడా యూజ్ అవుతుంది. మ్యాక్సిమం దీనివల్లనేనండి మనం వేసింది ఈ రింగులు కూడా. కొట్టుకొని మోకాళ్ళ దగ్గర కళ్ళు పోవడం అని ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఈ ప్రాబ్లంని రెక్టిఫై చేయడానికి కూడా మనం ఈ ట్యాగ్స్ అదే ఈ రింగులు అనేవి వేసాము. మీకు మ్యాక్సిమం పచ్చేలు ఉంటే దగ్గరలోనే దొరుకుతాయి. నేను చెప్పాను కదా, మందులు కొట్టినవి అయితే వాడొద్దు. అంటే ఒకసారి పత్తి చేనుకి యూజ్ చేసినవి అయితే రింగులు కోడి పిల్లలకైనా పెద్ద వాటికైనా వాడొద్దు. ఎందుకంటే ఎక్కువ ఫెర్టిలైజర్స్ వాటికి స్ప్రే అయిపోయి వాటికి అటాచ్ అయ్యి ఉంటాయి. దానివల్ల కూడా వీటికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి.